భాసిస్తుంది తిరుమల పైన అంతా కూడా. వెంకటాద్రికి సమానమైనటువంటి పవిత్ర స్థలం లేదు. వెంకటాద్రి వాసుడైన వెంకటేశ్వరునితో సమానమైనటువంటి దేవుడు ఏ కాలంలోనూ లేడు అంటున్నాడు. అందుకే తిరుమల కలియుగ వైకుంఠం అందరూ వేనోళ్ల కొనియాడుతూ ఉంటారు. వెంకటాద్రి స్పర్శామాత్రం చేతనే సర్వపాపాలు హరించిపోతాయి అని నమ్ముతుంటారు. తిరుమల ప్రభు అయిన శ్రీ వెంకటనాథునికి సంవత్సరంలో ఎన్నో ఉత్సవాలు, ఎన్నో ఆరాధనలు, ఆయన సన్నిధిలో నిత్యము కళ్యాణమే, అనుక్షణము కూడా పండగే. అదుగు బ్రహ్మరథాన్ని చూశాం, భద్రగజాల్ని మనమంతా కూడా చూశాం. ఉత్సవం అంటే సవం అనే పదానికి ఉత్ అనేటువంటి ఉపసర్గ చేతడం చేత ఉత్సవం అవుతుంది. సవం అన్న మాటకు యజ్ఞం, క్రతువు అనేటువంటి అర్థం వస్తుంది. అంటే ఒకానొక అధిష్టాన దైవ సంతృప్తి కోసం ఇహపరాలకు సంబంధించిన ప్రయోజనాన్ని ఆశించి శాస్త్రవిధిన జరిగే కార్యకలాపం. కానీ ఉత్ అనే ఉపసర్గాత్మక ప్రయోగంతో ఆ శబ్దం బహుళార్థ సాధకమై సామాజిక సంక్షేమానికి తోడ్పడుతుంది. రామాయణంలో శ్రీరామ పట్టాభిషేక ఘట్టంలో ఉత్సవస్య మహానాసీత్ అయోధ్యాయాం జనాహుతి అని ప్రయోగించడం జరిగింది. మరి సర్వమానవ సంక్షేమార్థం ఏర్పడిన దేవాలయాల్లో ఉత్సవాలు నిజంగా సర్వమాన సంతరణ సోపానాలు అంటంలో సందేహం లేదు. అదుగు స్వామివారి యొక్క దివ్య లావణ్య పరబ్రహ్మ స్వరూపాన్ని మనమంతా కూడా చూస్తున్నాం. ఈ రోజున గరుత్మంతుని యొక్క దివ్య వైభవాన్ని మనమంతా కనులారా కాంచుతున్నాం. వైనతేయో ఖగపతి కశ్యపోగ్నిర్మహాబలః తప్తకంచన వర్ణాభః సుపర్ణో హరివాహనః. చూడండి ఏ విధంగా కీర్తించారు. వినతాయాః అపత్యం పుమాన్ వైనతేయః, వినత యొక్క కొడుకు, ఖగపతి, ఖగం అంటే పక్షి, పక్షులకు పతి, కాశ్యపగ్నో మహాబలః, కశ్యప ప్రజాపతి యొక్క కొడుకు మహాబలవంతుడు, తప్తకంచన వర్ణాభం అంటే అప్పుడే పుటం పెట్టబడినటువంటి బంగారంలాగా మెరిసిపోతుండేటువంటి సుపర్ణ హరివాహన, హరివాహనుడు అని ప్రత్యక్షంగా మనం కూడా చూస్తూనే ఉన్నాం. ఒక పురాణాన్ని తిలకించినట్టు, ఒక మహాభారత భాగవత గ్రంథాలు చదువుతుంటే మనస్సులో కళ్ళల్లో కదిలేటువంటి చిత్రాలు ఈ విధంగా ఉంటాయేమో అనిపిస్తుంది తిరుమలలో ఇవన్నీ కూడా చూస్తుంటే. అటువంటి వాహన సేవల్లో గరుడ వాహన సేవ ఎంతో ప్రత్యేకంగా ఉంటుందండి. ఈ వాహనాన్ని చూడటం కోసమే లక్షలాది భక్తులంతా వస్తారు. దాసుడిగా తన జీవిత సర్వస్వాన్ని శ్రీహరికి ఆ సేవకు అంకితం చేసినటువంటి దాసోత్తముడు గరుత్మంతుడు. వైష్ణవ సాంప్రదాయంలో పెరియ తిరువడిగా గరుత్మంతుణ్ణి గరుడాళ్వారు పేరుతో దైవంగా కొలుస్తారు. పక్షి జాతిలో మరెవ్వరికీ దక్కనిది గరుత్మంతుడికి మాత్రమే దక్కిన ఘనత అతని పేరుతోనే ఒక పురాణం ఏర్పడటం. వ్యాసమహర్షి రాసినటువంటి 18 పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. శ్రీ మహావిష్ణువు స్వయంగా గరుత్మంతుడికి ఉపదేశించి ధర్మ రహస్యాలన్నీ ఇందులో ఉంటాయి. ఇలా ఒక సేవకుడు పక్షిజాతికి సంబంధించిన వ్యక్తి పేరుతో ఉన్న ఒకే ఒక పురాణం అది. ప్రహ్లాదాస్మి దైత్యానాం కాలకలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. పక్షులలో గరుత్మంతుడిని నేనే. జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వయంగా చెప్పినటువంటి మాట ఇది. ఇంతకు మించి గరుత్మంతుని ఘనత చెప్పడానికి మరొక ఉదాహరణ అవసరం లేదు. అన్నమాచార్యులు కూడా తన సంకీర్తనలో అనేక చోట్ల గరుత్మంతుని ప్రస్తావన చేశారు. గరుడాళ్వారుగా, మిత్రుడుగా, సేవకుడుగా, పరాక్రమవంతుడిగా గరుత్మంతుణ్ణి అనేక విధాల కొనియాడుతూ అన్నమయ్య సంకీర్తనాగానం చేశాడు. గరుడధ్వజం బెక్కె కమలాక్షు పెండ్లికి పురుషులదిగో వచ్చి పై పై సేవించను అంటూ నల్లని స్వామి వివాహ వేడుకల వైభవానికి గరుత్మంతుడు కూడా ఒక కారణమంటాడు అన్నమయ్య. మరి తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి సమీపంలో ఉన్న తిరువాయూర్ క్షేత్రంలో, ఈ క్షేత్రానికి నాచియార్ కోవిల అని కూడా ఒక పేరు ఉంది. ఉత్సవమూర్తిగా ఉన్న గరుత్మంతుని విగ్రహానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయంటారు. ఈ క్షేత్రంలో వెలసిన విష్ణుమూర్తికి ఏటా 2 సార్లు ఊరేగింపులు ఉత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా అమ్మవారు హంసవాహనం ముందు వెళుతుంటే స్వామివారు గరుడ వాహనం పైన అమ్మవారి వెనుక ప్రయాణం ప్రారంభిస్తారు. ఇక్కడ అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటన జరుగుతుంది. లోపల ప్రాకారంలో గరుడ వాహనం మీద విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టి పల్లకీని ఎత్తినప్పుడు కేవలం నలుగురు వ్యక్తుల సహాయంతో పల్లకీ కదులుతుంది. అక్కడ నుంచి ఒక్కో ప్రాకారం దాటేటప్పుడు క్రమంగా గరుత్మంతుని విగ్రహం బరువు పెరుగుతుంది. రెండో ప్రాకారంలో 8 మంది మొయ్యవలసి వస్తుంది. మూడో ప్రాకారంలో 16 మంది, నాలుగో ప్రాకారంలో 32 మంది, ఐదో ప్రాకారంలో 64 మంది మోస్తే కానీ విగ్రహం కదలనంత బరువు చేరుతుంది. అన్ని ప్రాకారాలు దాటి వీధుల్లోకి వచ్చేసరికల్లా 120 8 మంది మొయ్యాల్సి వస్తుంది. స్వామివారి వాహనం ఇలా 120 మంది మోస్తే కాని కదలని పరిస్థితి ఉంటే, దానికి ముందు అమ్మవారి హంసవాహనం కేవలం 16 బోయీలు మోస్తుండగా వీధిలో విహారం చేస్తుంది. ఊరేగింపు జరుగుతున్న సమయంలో గరుత్మంతుని విగ్రహానికి చెమటలు పట్టడం మరొక విచిత్రం. మొదట్లో తక్కువ బరువుగా ఉండి క్రమంగా బరువు పెరిగేసరికి ఇలా చెమటలు పడతాయని భక్తుల విశ్వాసం. ప్రపంచంలో అత్యంత వేగంగా వెళ్లే గరుత్మంతుడి మీద తాను ఊరేగితే హంసవాహనం మీద వచ్చే అమ్మవారు వెనకబడుతుంది కాబట్టి నీకన్నా నెమ్మదిగా వెళతానని అమ్మవారికి స్వామివారు మాట ఇచ్చారుట. అందుకే ఇలా జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. చూడండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి నమ్మకంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం తిరుమలలో వైభవోపేతంగా ఐదవ రోజు జరుగుతున్నటువంటి గరుడ సేవను మనం తిలకిస్తున్నాం. వెంకటేశ ప్రభువు యొక్క దివ్యానుగ్రహ పరంపరలతో తిరుమల అంతా శోభాయమానంగా ఉంది. వాహనం మండపం పైన సీతారామ లక్ష్మణుల యొక్క బొమ్మ ఉంది. వాహన మండపానికి పక్కన అభయహస్తం ఉంది. ఆ పక్కన గోవిందనామములతో విద్యుత్ దీపముల యొక్క దివ్య ఆ కాంతులు కాస్త ప్రసరిస్తున్నాయి. లక్షలాది జనమంతా కూడా ఈ సుందర దృశ్యాలు చూస్తూ వైకుంఠంలో చక్కగా ఉండేటువంటి ఆ గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని భూలోకానికి తీసుకొచ్చాడా అనేటువంటి భ్రాంతి కలుగుతూ ఉంది. అదుగో చూడండి, గరుత్మంతుని యొక్క రూపంతో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది, అదేవిధంగా చిలకను పైకి కట్టి తిప్పేటువంటి చక్రంలాగా ఉండేటువంటి వాళ్ళు కొంతమంది, భేరీ భాంకారములతో కొంతమంది, గోవిందనామములతో కొంతమంది, అనేక రక నృత్య విన్యాసములతో కూడా తిరుమల కొండ మార్మోగుతుంది. ఎందుకంటే కలియుగంలో గోవిందనామం కంటే మించినటువంటి నామం లేదు అని చెప్పి అంటుంటారు. ఎందుకంటే వర్తమానస్య యత్పాపం యద్భూతం యద్భవిష్యతి, వర్తమానంలో చేసుకున్నటువంటి పాపం కానీ, జరిగిపోయిన కాలంలో చేసినటువంటి పాపం కానీ, జరగబోయే కాలంలో చేసినటువంటి పాపం కానీ, ఇవన్నీ గోవిందనామము చేత దగ్ధమవుతాయి అని చెప్పి అంటుంటారు. అందుకే గోవిందనామాన్ని మరీ మరీ పలకమని చెప్పి పెద్దలు చెప్పేటువంటి మాట. అదుగో నల్లనయ్య వేషంలో ఒక చక్కని కళ ప్రదర్శిస్తూ కూడా నవ్వుతూ ఆనందప్రదంగా ఉండేటువంటి ఆ వేషధారులైనటువంటి వాళ్ళందరినీ కూడా చూస్తున్నాం. గోవిందా గోవింద.